అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది వచ్చేసి అమరావతికి వెళ్ళే కృష్ణానది బ్రిడ్జ్ అనమాట. గొల్లపూడిలో మంచి లొకేషన్లో ల్యాండ్ అయితే సేల్కుంది. ఇది బైపాస్ రోడ్డు అండి. బైపాస్ రోడ్డు పక్కన నుంచి మనకి చాలా నియర్గా అయితే 200 మీటర్స్ కూడా ఉండదు. ఇటు కనిపిస్తుంది మీకు బైపాస్ అయితే. ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుందండి. ఈ ఆర్చ్లోంచి ఒక 200 మీటర్స్ లోపలికి వెళ్తే మనకి ల్యాండ్ అయితే సేలుకుంది. అది కూడా అతి తక్కువ కాస్ట్లోనే సేలుకుందండి. ఇక్కడున్న లొకేషన్లో కంటే ఒక 5000 కాస్ట్ అయితే తక్కువలోనే ఉంది. మీరు చూస్తున్నారండి, మంచి గుడ్ ప్రైమ్ లొకేషను. చుట్టూ అయితే క్లాస్గా ఉన్నటువంటి బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. మీరు చూస్తున్నారు, ఈ బిల్డింగ్స్ మధ్యలో కనిపిస్తున్నటువంటి ఈ ల్యాండ్ అయితే మొక్కలు పెట్టి ఉన్నాయి. కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఈ ల్యాండ్ సేల్కుంది. ఉడా లేఅవుట్ ల్యాండ్ అండి. ఉడా లేఅవుట్ ల్యాండ్. మీకు బ్యాంకు లోన్ కూడా వస్తుంది. సిమెంట్ రోడ్ అయితే మీకు కనిపిస్తుంది. ఇక్కడ సిమెంట్ రోడ్ అయితే మీకు కనిపిస్తుందండి. డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అలాగే వాటర్ కనెక్షన్ ఉంది. మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో ఈ ల్యాండ్ అందుబాటులో ఉందండి. ఈ ల్యాండ్ కొలతలు వచ్చి వెడల్పు 40 ఉంటుందండి, లోతు 54 ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగు రోడ్డు అయితే ఉంది. మెయిన్ రోడ్ నుంచి ఫోర్త్ రోడ్లో అయితే ఈ ల్యాండ్ అయితే సేలుకుంది. హౌసెస్ మధ్యలోనే ఉంటుందండి. లేఅవుట్ ల్యాండ్, ఉడా లేఅవుట్ ల్యాండ్, అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే పైన ఓనర్ నెంబర్ ఇస్తున్నామండి. ఆ నెంబర్ కాల్ చేసి విజిట్ చేయండి. ల్యాండ్ మొత్తం 247 గజాల్లో ఉంటుందండి. మొత్తం 247 గజాలు, 247 స్క్వేర్ యార్డ్స్. కాస్ట్ అయితే వన్ స్క్వేర్ యార్డ్ వచ్చి 35,000 అయితే చెప్తున్నారు. 35,000 అండి. ఒక గజం వచ్చి 35,000 చెప్తున్నారు. ఈ ల్యాండ్ ఫేసింగ్ వచ్చి దక్షిణం ఫేసింగ్లో ఉంటుంది. వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. సౌత్ ఫేసింగ్లో ఉన్నటువంటి ల్యాండ్ అతి తక్కువ కాస్ట్లో సేల్కుంది. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో plots కానీ, lands కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.